ఉపాధి పనులు వాస్తవానికి ఇప్పుడు ఇది ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి ఒక పెద్ద సవాల్. ఎందుకంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు కాబట్టి ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఉపాధికి సంబంధించి ఆయన ఆల్రెడీ ఒక ప్రకటన చేశారు. అందుకే అందరికీ ఉపాధి పనులు అందేలాగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. చాలా మార్పులే చేశారు ఆయన వచ్చిన తర్వాత. అయినా కానీ ఇప్పుడు దాదాపు ఏజెన్సీ ప్రాంతంలో నాలుగు విలీన మండలాల్లోని రెండు ఇరవై ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఉపాధి జాబ్ కార్డులు కలిగి ఉన్నారట. ప్రస్తుతం యాభై రెండు వేల నూట ముప్పై ఐదు శ్రామిక పనులు చేస్తున్నారు. ఉపాధి పనుల్లో భాగంగా నీటి కుంటలు, ఇంకుడు గుంతలు, భూమి చదును, సరిహద్దు కందకాలు, పశువుల నీటి తొట్లు, పంట కాలువలు ఇలాంటి చాలా పనులు నిర్వహిస్తున్నారు. ఉపాధి హామీ చట్టం ప్రకారం పనులు చేసిన పదిహేను రోజుల్లో శ్రామికుల వేతనాలు చెల్లించాలి. కానీ పనులు చేసి రెండు నెలలు పూర్తవుతున్నా ఇప్పటివరకు వేతనాలు చెల్లించలేదట. ఇది మరి దుస్థితి. ఇది Pawan కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందో లేదో. దాదాపు తొమ్మిది కోట్ల బకాయిలు ఉన్నాయట. రెండు నెలలుగా పనులు చేసిన ఉపాధి హామీ శ్రామికులకు వేతనాలు జమ అవ్వలేదు ఇంకా. అయితే మార్చి వరకు శ్రామికులకు వేతనాలు ఖాతాలో జమ అయ్యాయి. ఏప్రిల్ మే నెలలో చేసిన పనులకు వేతన బకాయిలు జమ కావాల్సి ఉంది. ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల వరకు బకాయిలు రావాల్సి ఉంది. రెండు నెలలుగా వేతనాలు విడుదల కాకపోవడంతో శ్రామికులు ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారు. విలీన మండలాల్లో రెండు నెలల పనులకు గాను ఉపాధి శ్రామికులకు మొత్తం సుమారు తొమ్మిది కోట్ల వరకు బకాయిలు, వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఇది ఇప్పుడు అంటే వీళ్ళు ఎలా బతకాలి? డబ్బులు రెండు నెలల నుంచి ఇదేమి ఇందులో Jagan తప్పేమన్నా ఉందా? మళ్ళీ అది కూడా రా చూసుకోవాలి మనం. Jagan లేదంటే ఇందులో Jagan వల్లే అందలేదు అంటారు, గతంలో Jagan చేసిన పాపం వల్లే అంటారు, ఏదో లింక్ పెడతారు లాస్ట్లో Jagan కి. కాకపోతే రెండు నెలల నుంచి రావట్లేదు. రెండు నెలలు అంటే మరి కూటమి ప్రభుత్వం సంవత్సరం అయిపోయింది కదా. ఇది Pawan కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందో లేదో. ఏజెన్సీ సైడ్ వాళ్ళకి పాపం ఈ ఈ డబ్బుల మీద, ఈ ఉపాధి హామీ, ఈ కూల్ డబ్బుల మీద బతుకుతారు. రెండు నెలలుగా అవి బకాయిలు ఉన్నాయంటే వాళ్ళేం పెద్ద పెద్ద ఉద్యోగులు కాదు కదా. ఉద్యోగుల జీతాలు ఆపారు, లేటుగా ఇస్తున్నారంటే వాళ్ళు ఎలాగోలా అడ్జస్ట్ అవుతారు. కానీ ఈ కూలీలు వాళ్ళ పరిస్థితి ఏంటి? తినడానికి తిండి కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. ఇమీడియట్గా డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారు స్పందిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం.